Shyam Vehicles మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Mahindra four seventy five D I tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు వచ్చిన ఇన్ఫర్మేషన్, మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra four seventy five D I tractor నుంచి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్, ఎండింగ్ మోడల్ ఇది. ఈ వెహికల్కి పవర్ స్టీరింగ్ ఉంటుంది, డ్యూల్ క్లచ్ కూడా ఉన్నాయి, రిపేరింగ్స్ అయితే లేవు, సీల్ టైర్స్ ఉన్నాయి. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. లొకేషన్ వచ్చేసి హుజురాబాద్లో ఉంది, తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం నాలుగు లక్షలు మాత్రం చెప్తున్నాడు. ఫైనల్ రేట్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేల వరకు అయితే ఇస్తా అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది, ఫైనాన్స్ అయితే లేదు, సింగిల్ ఓనర్ మాత్రమే, ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. Mahindra four seventy five D I tractor two thousand twenty model, price వచ్చేసి నాలుగు లక్షలు, ఫైనల్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేల వరకు అయితే ఇస్తా అని చెప్పిండు. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేయండి. లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్కి ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.